18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలని పాపన్నపేట తహసీల్దార్ లక్ష్మణ్ బాబు పేర్కొన్నారు. ఎన్నికల్లో ప్రలోభాలకు గురికాకుండా ప్రజాస్వామ్యాన్ని కాపాడవలసిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు. 14వ జాతీయ ఓటరు దినోత్సవ సందర్భంగా గురువారం జూనియర్ కళాశాల విద్యార్థులతో కలిసి ర్యాలీ చేపట్టారు. అనంతరం ప్రతిజ్ఞ చేశారు. ఇందులో భాగంగా deputy tahsildar Vijayalakshmi, incharge MPDO Lakshmikanth Reddy, sarpanch Gurumurthy Goud, రైతు సమన్వయ సమితి మండల అధ్యక్షుడు గడిల శ్రీనివాసరెడ్డి, జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ నర్సింహులు, అధ్యాపకులు భాగ్యలక్ష్మి, సంధ్యారాణి, అరుణ, ఎలేందర్ తదితరులు పాల్గొన్నారు.
ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పాక్షిక, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని, మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా.
మేలుకో ఓ యువత మేలుకో, ఓటు వేయడం.
ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు ఈరోజు పాపన్నపేట మండలంలో 14వ జాతీయ ఓటర్ల దినోత్సవం జనవరి 25, 2024న నిర్వహించడం జరిగింది. ఈ జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా ఈ పాపన్నపేట గ్రామంలో జూనియర్ కాలేజీ యొక్క అధ్యాపకుల సిబ్బందితో మరియు విద్యార్థులతో కలిసి ర్యాలీ నిర్వహించడం జరిగింది.
ఈ జాతీయ ఓటర్ల దినం ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్క పౌరుడు, 18 సంవత్సరాలు నిండిన ప్రతి పౌరుడు పాపన్నపేట మండలంలో 18 సంవత్సరాల ప్రతి ఒక్క నిండిన పౌరుడు అందరూ ఓటు హక్కు వినియోగించుకోవాలి, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఎన్నికలలో ఎటువంటి ప్రలోభాలకు గురి కాకుండా మీ ఓటును ఒక ఆయుధంగా వినియోగించుకొని మీ ఓటు యొక్క విలువనితో పాటు ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టాలని కోరుకుంటూ ఈ సందర్భంగా జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా కోరుకుంటున్నాను.